హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం నోరూరించే మామిడికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. సో ఇది వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని మామిడికాయ చట్నీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా మామిడికాయని బాగా వాష్ చేసుకొని పైన తొక్కంతా ఇలా పీల్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. సో చూడండి, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం కదా, వీటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. సో మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, కారం పొడి, కొద్దిగా కారం ఎక్కువ వేసుకోండి బాగుంటుంది. సో తర్వాత ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఇలా మిక్సీ పట్టుకోండి. ఇలా కొంచెం పలుకులు పలుకులుగా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటికి తిరువాత వేయాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నూనె వేసి ఆవాలు, జీలకర్ర, శనగబ్యాళ్ళు, ఉద్దిపప్పు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కొద్దిగా, కరివేపాకు కొద్దిగా వేసి తాలింపు బాగా వేగిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న మామిడికాయ ఉంది కదా, అది దాంట్లోకి వేసి బాగా మిక్స్ చేసుకుంటే మన టేస్ట్ అయిన మామిడికాయ చట్నీ రెడీ అనమాట. సో చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో ఏదైనా చట్నీ మెత్తగా వేసుకోకుండా ఇలా పలుకులు పలుకులుగా ఉంటే తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you for watching this video. Have a nice.